ఓం నమ శివాయ. ఇది బ్రొటనవేలు అనమాట. సో ఈ బ్రొటనవేలు ఇది శుక్రుడి యొక్క వేలు అంటారనమాట. ఇది శుక్ర పర్వతము, ఇది శుక్రుడి యొక్క వేలు. సో ఈ ఈ ఈ బ్రొటనవేలు ఎవరికైతే బాగుంటుందో వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు. ఈ బ్రొటనవేలును చూస్తే మనం జీవితం మొత్తం చెప్పచ్చు అనమాట. ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని మనం ఈ బ్రొటనవేలు చూసే మొత్తం చెప్పచ్చు అనమాట. ఈ బ్రొటనవేలు వచ్చేసి శుక్రుడి యొక్క వేలు అనమాట. ఈ బ్రొటనవేలు యొక్క కారకత్వాలు మనం చూసుకున్నట్లయితే, అంటే క్యారెక్టరిస్టిక్స్ మనం చూసుకున్నట్లయితే, కళలు, సాహిత్యము, కావ్యము, సంగీతము, నాట్యము, నటన, అలాగే కలత్రములు, కామము, వ్యభిచారము, వివాహము, స్త్రీ సౌఖ్యము, స్త్రీ దేవతారాధన, ఈ వాహన సౌఖ్యము, అలాగే భోగములు, ఐశ్వర్యములు, ఆభరణములు, ప్రభుత్వములు, ముద్రణాధికారము, పరిమళ ద్రవ్యములు, అలాగే సంపత్తు, సన్మానాలు, గృహాలు, రూపకల్పనలు, మోజు, బంధు, సంబంధములు, ఇలాగా చాలా చాలా కారకత్వాలు ఉంటాయన్నమాట. సో బొటనవేలు ఎవరికైతే బాగా ఉంటుందో వాళ్ళు వచ్చేసి చాలా అదృష్టవంతులు. ఈ బొటనవేలు పైన అదో రేఖలు ఉండాలి. ఇలాగ పైకి పోయే రేఖలు అదో రేఖలు ఉండాలి. ఊర్ధ్వరేఖలు ఉన్నట్లయితే ఇవన్నీ గ్రహకారకత్వాలన్నీ తగ్గుతాయి అన్నమాట. ఎవరికైతే ఊర్ధ్వరేఖలు ఉంటాయో బ్రొటనవేలు పైన వాళ్ళకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శుక్రుడి యొక్క గ్రహ కారకత్వాలు అన్నీ వర్తిస్తాయన్నమాట. చాలా చాలా అదృష్టవంతులు. మీకు ఉన్నాయేమో చెక్ చేసుకొని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.